అందరికీ నమస్తే అండి. ముందుగా శ్రావణ మాస శుభాకాంక్షలు అండి. నేను గాజులు చూపిస్తుంటే మీకు అర్థమవుతూనే ఉంది, మనకి శ్రావణ మాసం అయితే వచ్చేసింది కదా. అలా నేను అమ్మవారికి అయితే మట్టి గాజులు అండి. మట్టి గాజులు మనకి వచ్చేసి ఎరుపు, పచ్చ గాజులు అయితే తీసుకుంటున్నాను. మాల తయారు చేసి చూపిద్దామని చెప్పేసి అమ్మవారికి పెద్ద గాజుల మాల తయారు చేద్దామని చెప్పేసి నేనైతే వీడియో అయితే చేస్తున్నానండి. మనకి ఎరుపు గాజులు అండి. ఎరుపు గాజులు వచ్చేసి 2 డజన్లు అయితే తీసుకుంటున్నాను. ఇలా ఓపెన్ చేసుకొని జాగ్రత్తగా పెట్టేసుకోవాలి. మట్టి గాజులు అనేవి కొంచెము సున్నితంగా మనం వాటిని జాగ్రత్తగా తీయాలన్నమాట. చూడండి, నేను వచ్చేసి ఎరుపు ఏమో 2 డజన్లు తీసుకున్నాను. మనకి పచ్చ కలర్ వచ్చేసి 2 డజన్లు తీసుకున్నాను. మట్టి గాజులు తీసుకున్నప్పుడు వాటిని ఓటు చూసి మనం మాలలాగా కట్టుకోవాలన్నమాట. బ్యాంగిల్ని ఇలా పట్టుకొని ఇలా అంటే మనకి అవి చిట్లినియా లేదా అనేది అర్థమవుతాయండి. చూడండి, ఇలా ఇప్పుడు ఇది ఇలా శబ్దం వచ్చింది అంటే ఇది ఓటుపోయింది అనమాట. మనకి ఇక్కడ జాయింట్ కనిపిస్తుంది కదా, ఇది ఓటుపోయిన బ్యాంగిల్ అండి. ఓటుపోయిన bangles ని పక్కన పెట్టేసేయండి. అలా మనం బ్యాంగిల్ అయితే టెస్ట్ చేయాలన్నమాట. చూడండి, ఇది శబ్దం రావట్లేదు. ఒక బ్యాంగిల్ ఓడిపోయినా పర్వాలేదండి. అలా మనము bangles అయితే ఓటు చూసుకోవాలన్నమాట. ఓటు చూసి మనం యూజ్ చేయాలన్నమాట. ఓటు ఇలా అని మీకు బ్యాంగిల్ అనేది ఇలా చేయటం మీకు రాకపోతే మీరు ఇంకోలా కూడా వీటిని చేయొచ్చండి. మనం ఇలా ఇలా అంటే మనకి బ్యాంగిల్ చుట్టూ తిప్పుకుంటే ఇలా ఇలా అంటే ఎక్కడైనా ఓపెన్ అయితే బ్యాంగిల్ అనేది మనకి అర్థమైపోతుంది అనమాట. చూడండి, మీకు ఎక్కడైనా ఓపెన్ ఉంది అంటే అది ఓడిపోయినట్లు అనమాట. అందరికీ అన్ని తెలియాలని లేదండి, అందరికీ తెలిసినవన్నీ అందరికీ చెప్పాలనేది కాదండి. వీడియోలో నేను అమ్మవారికి సంబంధించిన bangles మాల తయారు చేసి చూపిస్తున్నాను కాబట్టి, మీకు గాజుల మాల తయారు చేసి చూపిస్తున్నాను కాబట్టి ఓట్ అనేది మనము ఇలా చూసుకోవాలి అనేసి నేను చెప్తున్నాను. అలా నేను bangles అన్నింటిని కూడా ఒకసారి టెస్ట్ చేసి అయితే వీడియో అయితే స్టార్ట్ చేసేస్తాను అనమాట. ఇలా మనము 2 డజన్ bangles అయితే తీసుకున్నాను. 48 అయితే వస్తాయి. ఇప్పుడు నాకు 2 bangles తక్కువయ్యాయి. 46 bangles తోటి నేను వీడియో అయితే తయారు చేసి చూపిస్తాను చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఊలు కావాలండి. ఊలు కానివ్వండి, లేదు అంటే లేస్ కానివ్వండి, థ్రెడ్ కానివ్వండి, ఏదైనా తీసుకోవచ్చు, నో ప్రాబ్లం అండి. మన దగ్గర ఏది ఉంటే అది. విచ్చుల దారం అయినా తీసుకోవచ్చు. విచ్చుల దారం అంటే ఇలా ఉంటుందండి. విచ్చుల థ్రెడ్ అంటే మనకి పసుపు తాడుని పేనుతారు కదా, పసుపు పచ్చ దారం ఉంటుంది కదా, అదే థ్రెడ్ అనమాట. మనకి తాడుకి ఇంతకు ముందు అయితే అమ్మమ్మ వాళ్ళ టైంలోనైతేనండి ఇలాంటి విచ్చుల దారం ఉంటుంది కదా, దీన్నే పేని వాళ్ళు కట్టుకునే వాళ్ళు అనమాట. పుస్తలు అవి చక్కగా వాటికి గుచ్చుకొని వేసుకునేవాళ్ళు. ఇప్పుడైతే పేనిన దారాలు వస్తున్నాయి. అలా పేనటం అయితే అందరికీ రాదండి, కొంతమందికి మాత్రమే వస్తుంది. మా వాళ్ళకి మేబీ ఎవరికైనా పెద్దవాళ్ళకి వస్తే నేనైతే అది కూడా ఒక వీడియో చేసి చూపిస్తాను మీకు. ఇదైనా యూజ్ చేయొచ్చు. ఇలా ఊలైనా తీసుకోవచ్చు. వైట్ దారం తీసుకొనైనా పసుపు కలర్ అనేది మనము పసుపు రాసి కూడా తీసుకోవచ్చు, నో ప్రాబ్లం అండి. మన దగ్గర ఉన్న వాటితోటే మనం అమ్మవారిని అలంకరించుకోవచ్చు, తప్పైతే లేదు. అలా మనం ఏదైనా తీసుకోండి. నా దగ్గర అయితే ఇప్పుడు వచ్చేసి 3 రకాల లేసులు అయితే ఉన్నాయండి నా దగ్గర. చూడండి, ఇది వచ్చేసి గోల్డ్ కలర్ అనమాట. మనకి గోల్డ్ కి లోపల అంటే మనకి ఎల్లోకి లోపల వచ్చేసి గోల్డ్ కలర్ జరీ అయితే ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్, గ్రీన్ కి గోల్డ్ కలర్ జరీ లాగా ఇచ్చాడు. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసేమో మనకి బ్లూ కలర్, బ్లూకి వచ్చేసి లోపల వైట్ కలర్ అయితే థ్రెడ్ ఇచ్చాడు అనమాట. ఇలా వీటికేమో జరీ ఇస్తే దీనికి థ్రెడ్ ఇచ్చాడు. కాబట్టి నేను ఇప్పుడు ఈ రెండు తీసుకోవట్లేదండి. నేను only gold colour and yellow colour ఉన్న ఈ లేస్ మాత్రం తీసుకుంటున్నాను. ఇలా గొలుసు లాగా ఉంటుందన్నమాట ఇది. నేను శ్రావణ శుక్రవారం, రెండో శ్రావణ శుక్రవారం రోజు అయితే నేను అమ్మవారికి అయితే ఈ దండను వేస్తానండి. ఇంతకు ముందు ఉన్న దండనైతే నేను ఆ గాజులన్నీ మనం విప్పేయొచ్చండి. మనం వాటిని ఈజీగా తీసి ఇలా ముత్తైదులకైతే మనం అందరికీ తలా ఒక 4 4 అవి 2 ఇవి 2 4 4 గాజులు ఇవ్వచ్చండి. లేదు అంటే మీరైనా వేసుకోవచ్చు, మీ అమ్మ వాళ్ళకి, మీ అత్తగారికి, అలా మీరు ఎవరికైనా ఇవ్వచ్చండి. ఏమీ కాదనమాట. అమ్మవారికి మనం అలంకరించిన గాజులు అనమాట. అలా మనం కూడా వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు వచ్చేసి నేను ఇలా ఒక లేస్ తీసుకుంటున్నాను. ఎందుకు ఇదంతా చెప్తున్నాను అంటే అర్థం కావటం కోసం చెప్తున్నానండి. ఇంకా మీకు ఏదైనా అర్థం కాకపోతే నాకు కామెంట్ అయితే చేయండి. వీడియో లెంత్ ఎక్కువైనా పర్వాలేదని చెప్పేసి నేనైతే అన్ని కూడా ముఖ్యమైన పాయింట్సే చెప్తున్నాను అనమాట. చూడండి, ఫస్ట్ అయితే మనము ఊలండి కొంచెం మరి కాస్త ఇలా ఉన్న ఊళ్ళని అయితే తీసుకోండి. మీకు మాలకి ఎంత సరిపోతుంది అనేది మీకు అర్థం అవుతుంది అనమాట. అర్థమైనప్పుడు మనము ఇలా చూసి తీసుకుంటే సరిపోతుంది. నాకైతే ఇంత సరిపోతుందండి. ఇది నేను మీటర్ మీటర్ తీసుకున్నాను, 2 మీటర్లు అయితే తీసుకున్నాను. 2 మీటర్లు అయితే అవసరం లేదండి, కాబట్టి నేను వచ్చేసి ఇంత మాత్రము కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసి ఇప్పుడు ఇక్కడ నుంచి చూపిస్తానండి. ఫస్ట్ అయితే మనము థ్రెడ్ని ఇలా పట్టుకోవాలి. మనకి ఫస్ట్ నేను రెడ్ కలర్ తీసుకుంటున్నానండి. మనము గాజుని ఇలా ముడి వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఊలు ఉంటుంది కదా, అలా ఊలుతోటి మనము ఇలా ముడి వేసుకోవాలి. ఒక నాట్ అయితే వేసుకోవాలి. చాలా గట్టిగా లాగొద్దండి. మనము గాజులు అనేవి కొంచెం సున్నితంగా ఉంటాయి కాబట్టి సున్నితంగానే ముడి ఒక నాట్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మనము నేను ఒక రెండేమో ఎరుపు తీసుకుంటున్నాను, రెండైతే పచ్చవి తీసుకుంటున్నాను, మళ్ళీ ఒక రెడ్ అయితే తీసుకుంటున్నానండి. చూడండి, గాజునైతే ఇలా పెట్టుకోవాలి. మనం గాజు లోపల నుంచి ఇలా కిందికి తీయాలన్నమాట. చాలా ఈజీగా నేను తయారు చేసి చూపిస్తున్నానండి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి గాజునైతే ఇలా చేతిలోకి పట్టుకోవాలి. ఇది అనేది నేను కొంచెం థ్రెడ్ కావాలని ఎక్స్ట్రా అయితే ఉంచాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి పచ్చ గాజు అండి. చూడండి, ఈ గాజుని కూడా ఇలా ఈ గాజు పక్కన గాజు పెట్టాలి, అందులో నుంచి ఇలా తీయాలి. చూడండి, గాజు పక్కన గాజు పెట్టాలి, గాజులో నుంచి మనం థ్రెడ్ని తీయాలన్నమాట. చాలా ఈజీగా మీకు మెలికైతే పడిపోతుంది. మీకు తీయటం కూడా ఈజీగానే ఉంటుందన్నమాట. అటు ఇటు ఒక నాట్ వేసుకుంటాం కాబట్టి మనకి ఈ బ్యాంగిల్ అనేది అస్సలు కూడా కదలకుండా ఉంటుందన్నమాట. చూడండి, మళ్ళీ ఇలా నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ కింది నుంచి ఇలా తీయాలి. మనం గాజు పక్కన గాజు పెట్టాలండి. మీరు ఇలా దగ్గరికి కూడా గాజులు పట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఎరుపు తీసుకుంటున్నాను, 2 పచ్చవి, రెండేమో ఎరుపు, 2 పచ్చవి తీసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ గాజు పక్కన గాజు పెట్టాలండి. చూడండి, దగ్గర నుంచి చూపిస్తున్నాను. గాజు కింద నుంచి మనము తీయాలన్నమాట. థ్రెడ్ అనేది, లేస్ అనేది తీయాలి. మనం కొంచెం ఈ లేస్ని ఇలా కొంచెం టైట్ చేసుకుంటూ మళ్ళీ మరి ఇంకొక గాజు పెట్టుకోవాలన్నమాట. ఇలా 1 by 1 మనం పెట్టుకొని ఇలా తీయాలన్నమాట. చాలా కలగా ఉంటుందండి. నాకు గాజుల మాల అనేది నేను ఫస్ట్ సారి చేసింది, ఇప్పుడు దాకా అమ్మవారికి వేసే ఉంచానండి. పూజ గది శుభ్రం చేసినప్పుడు అమ్మవారి ఫోటో నుంచి నేను దండనైతే తీసానండి. తీసి ఇప్పుడు మళ్ళీ కొత్త లేస్ తెచ్చుకున్నాను. కొత్త bangles తెచ్చి మళ్ళీ అమ్మవారికి అలంకరించుదామని చెప్పేసి నేను ఇప్పుడు ఈ మాలనైతే ముందుగానే ప్రిపేర్ చేస్తున్నానండి. మొదటి శ్రావణ శుక్రవారం రోజు నేను ఈ దండను తయారు చేస్తున్నాను. రెండో శ్రావణ శుక్రవారం అప్పుడు వేద్దామని చెప్పి. చూడండి, ఇలా వస్తుందన్నమాట. మీకు ఇలా ఒకసారి నేను దీన్ని ఇలా వదిలేసి చూపిస్తాను. ఇలా వస్తుంది. చూడండి ఎంత బాగా వస్తుందో. ఇలా ఉంటుంది మనకి, ఇలా వరుసగా ఉంటుందండి. చాలా బాగుంటుంది అనమాట. మనకి ఇలా వదిలేసుకుంటూ కూడా మనం ఇచ్చేయచ్చు, లేదంటే ఇలా చేతిలోనే పట్టుకొని కూడా కట్టొచ్చు అనమాట.
ఇలా మొత్తం కూడా ఇంకా మనం కంటిన్యూ చేసి దండను అయితే ప్రిపేర్ చేసుకోవాలి. అమ్మవారికి అలానే మనము కాసులతోటి కూడా, అంటే మనకి కాయిన్స్ తోటి కూడా 1 rupee coin, 5 rupees coins, 10 rupees coins తోటి కూడా మాల తయారు చేయొచ్చండి. నేను మన ఛానల్లో వచ్చేసి మనకి కాయిన్ బాల్ అయితే తయారు చేశాను కదా, మనకి లోటస్ లాగా. అలానే మనకి దండ కూడా అమ్మవారికి తయారు చేయొచ్చండి. నా దగ్గర అష్టలక్ష్మి అమ్మవారికి ఏమో నేను వచ్చేసి చిట్టి గాజులు కాయిన్స్ మాల వేద్దాం అనుకుంటున్నాను. అలాగే మనకి లక్ష్మీ అమ్మవారికి వచ్చేసేమో ఇలా పెద్ద గాజుల మాల అయితే వేద్దాం అనుకుంటున్నాను. అలా నేను కాయిన్స్ తోటి తయారు చేసిన మాల కూడా తయారు చేసి చూపిస్తానండి ఇంకొక వీడియోలో. ఇంతవరకు అయితే సరిపోయిందండి. నాకైతే ఫోటోకి అయితే ఇన్ని గాజులు సరిపోతాయి. చూడండి, ఇలా అయితే ఉంటుంది మాల మనకి. ఇప్పుడు ఇక్కడ నాట్ వేసుకోవటం కూడా చూపిస్తాను. మనము గాజును ఇలా అని పెట్టేసుకొని ఇక్కడ నుంచి మనం ఒక నాట్ వేసుకుంటే సరిపోతుంది. ఒక్కటి చాలండి. ఫస్ట్ మనం బ్యాంగిల్కి ఎలా వేసుకున్నామో సేమ్ అలాగే ఒక్క నాట్ వేసుకుంటే సరిపోతుంది. అమ్మవారి గాజుల మాల అయితే రెడీ అయిందండి. చూడండి, ఇలా అయితే ఉంటుంది అమ్మవారి గాజుల మాల. చాలా బాగుంటుందండి. అమ్మవారికి అలంకరించినప్పుడు మనకి మాల అనేది ఇలా ఉంటుందన్నమాట. అంతకుముందు కూడా ఇలానే తయారు చేశానండి. కాకపోతే నేను వచ్చేసి రెండేమో ఎరుపు, ఒకటేమో పచ్చదనమాట. చూడండి, ఒకటేమో పచ్చ తీసుకున్నాను, రెండు ఎరుపు తీసుకున్నానండి. ఇలా తయారు చేశాను. సరే, అమ్మవారికి సంవత్సరం నుంచి ఈ మాలే అలంకరిస్తున్నానని చెప్పేసి ఇంక ఇప్పుడు ఈ మాల అయితే తీసాను అనమాట. మీరు పూలల్లో తీసుకోవచ్చు, ప్లెయిన్ తీసుకోవచ్చు అండి. ఏ గాజులు తీసుకున్నా కానీ బాగానే ఉంటుందన్నమాట. అప్పుడు కూడా నేను వచ్చేసి ఇప్పుడేమో ఎల్లో కలర్ లేస్ తీసుకుంటే అప్పుడేమో మొత్తం గోల్డ్దే తీసుకున్నాను, ఇప్పుడు చూసారు కదండి, ఇది వీడియో అనమాట. అమ్మవారిది గాజుల మాల అయితే నేనైతే నచ్చిందని అనుకుంటున్నానండి. ఇంకొకటి, మనము ఇంతకు ముందు అమ్మవారి గాజులు మాలని దండ నుంచి ఎలా వేరు చేయాలో చూపిస్తాను. ఇప్పుడు ఇది అల్లింది చూపించాను కదా, సేమ్ ఇలానే నేను ఇంతకు ముందు అల్లింది ఎలా తీయాలో చూపిస్తానండి. ఇలా మనము పక్కన పెట్టేసుకుంటే మనకి శ్రావణ శుక్రవారం రోజు అమ్మవారికి అలంకరించుకోవడమేనండి. నెక్స్ట్ వచ్చేసి ఇంతకు ముందు మాల కదా, ఇది చూడండి ఇలా ఉంటుంది. ఇంతకు ముందు మాల అనమాట. థ్రెడ్ నుంచి అయితే నేను తీస్తున్నానండి. ఈ ముడి ఫస్ట్ ముడి వేసాను కదా, ఇక్కడ నుంచి నేను చూపిస్తాను. మనం ఎంత గట్టిగా అయితే వేయనవసరం లేదండి, గాజులు కదా, కొంచెం సున్నితంగానే ముడి వేసుకోవాలి. ఇలా ఇలా మనము వేర్ చేయాలన్నమాట. వేర్ చేసి ఒక్కొక్క గాజుని ఇలా తీయటమే అనమాట. ఇప్పుడు ఇలానే అల్లానండి. ఇలా ఈజీగా మనం bangles అయితే వేర్ చేయొచ్చు, చాలా ఈజీగా వేర్ చేయొచ్చండి. వెంటనే మనకి వేర్ చేయటం కూడా ఈజీగానే ఉంటుంది. ఎక్కడ మనకి thread అనేది మనకి ఊడిపోవటము అలా మనం తీసేదాకా అలాగే ఉంటుంది అనమాట. కాబట్టి కొత్త గాజులను ఎందుకు నేను మాల కడుతూ తీయటం చూపించటం అని చెప్పేసి, ఇంకా నేను ఎలాగో ఇంతకుముందు అమ్మవారికి అలంకరించింది, ఇప్పుడు అందరు ఫ్రెండ్స్కి ఇద్దామని చెప్పేసి, అత్తయ్య గారికి ఫ్రెండ్స్కి ఇద్దామని చెప్పేసి ఇలా వేర్ చేస్తున్నాను అనమాట. చూడండి, ఇలా వేర్ చేసుకోవడమే అనమాట. నేను ఇంతకుముందు మాల కట్టిన గాజులండి. ఇలా మనము గాజులను అయితే వేర్ చేసుకోవడమే. ఇది కొత్తది అనమాట. కొత్తది నేను రెండో శ్రావణ శుక్రవారం అమ్మవారికి అలంకరిద్దామని చెప్పేసి ఇలానైతే మాల కట్టాను అనమాట. చూసారు కదండి, ఇదండి వీడియో, ఇంతే అనమాట. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇలా మన చేతులతో మనము అమ్మవారికి గాజుల మాల అయితే అల్లుకొని వేసుకుంటే చాలా అంటే చాలా కలగా ఉంటుందండి. నేను అలానే శ్రావణ శుక్రవారం రోజు అలంకరించిన రోజు మీకు వీడియో అయితే చూపిస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఎలా ఉంది అనేది అయితే కామెంట్ చేయండి.